హలో అందరికీ, టిఫిన్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఈజీగా అయిపోయే ఒక ఐటమ్ అండి ఇది. అందరికీ తెలుసు చింతపండు పులిహోర. అయితే ముందుగా ఆయిల్ వేసుకొని అందులో పోపులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇది ఇష్టమో కామెంట్ చేయండి. ఆల్రెడీ ఒకసారి వేరే టైపు పులిహోర మన ఛానల్లో పెట్టాను అనమాట. ఇది సెకండ్ టైము. మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చుతున్నాయో కామెంట్ చేయండి. ఏదైనా బాగా రావాలంటే ఫస్ట్ పోపు మాత్రం బాగా వేగాలి. పోపు బాగా వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయల తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాత చింతపండు గట్టిగా గుజ్జు తీసుకొని వేసుకోవాలన్నమాట. అది బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది థిక్ పేస్ట్లో అయిపోవాలి, అప్పటి వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకునేది. లేదు నిల్వ ఉంచుకోవాలనుకుంటే పోపు వేపేసుకొని తీసుకున్న తర్వాత చింతపండు గుజ్జు వేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేని. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత రైస్లో కలిపేసుకోవడమే. ఇది నైట్ రైస్ నేను అందులో కలుపుతున్నాను. కావాలంటే మీరు అప్పటికప్పుడు కూడా ఫ్రెష్గా చేసుకోవచ్చు, చాలా రోజులు నిల్వ ఉంటుంది.